Hi friends, welcome to RR vlogs. నేను శ్రావణ మాసంలో లాస్ట్ శనివారం సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను కదండి. ఇది రెండవ శనివారం. మార్నింగ్ ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకున్నానండి. ఎక్కడైతే మనం పటం పెట్టి పూజించుకోవాలో అక్కడ పసుపు రాసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలండి. తర్వాత పీట వేసుకొని దానిపైన ఉతికిన క్లాత్ కానీ కొత్త వస్త్రం కానీ వేసుకొని కొంచెం బియ్యం వేసుకొని వెంకటేశ్వర స్వామి పటము అలంకరించుకోవాలి. లాస్ట్ వీక్ నేను పాత పటం పెట్టానండి. ఈసారి అయితే కొత్త పటం తెచ్చుకొని పెట్టుకున్నాను. స్వామివారికి పూలు తులసిమాల అలంకరించుకున్నాను. తామర పువ్వు సమర్పించుకున్నా. పిండి దీపాలు వెలిగించుకోవాలి కదండి. పిండి దీపాలు సిద్ధం చేసుకొని తమలపాకు పెట్టుకొని దానిపైన పిండి దీపాలను అలంకరించుకున్నాను. ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి 7 ఒత్తులు 7 దీపాలకి అలంకరించానండి. శనేశ్వరుడికి ఎంతో ఇష్టమైన నువ్వుల నూనెతో దీపం పెడితే వెంకటేశ్వర స్వామి కటాక్షము, శనిదేవుని కటాక్షం రెండూ పొందవచ్చు. స్వామివారికి వడపప్పు, పానకము నైవేద్యం కంపల్సరీ పెట్టాలి. కొబ్బరికాయ, అరటి పండ్లు, దాంతో మనం ఇష్టమైన నేనైతే పెరుగన్నము, పులిహోర తయారు చేశానండి. వడపప్పు, పానకము, పెరుగన్నం, పులిహోర, చలిమిడి పిండి ఇవైతే నైవేద్యంగా పెట్టుకున్నాను. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేశానండి. అఖండ జ్యోతి వెలుగుతుంది కదండి. ఇది 8వ రోజు లక్ష్మీ నరసింహస్వామికి అఖండ జ్యోతి వెలిగించానండి. ఇప్పుడు పిండి దీపారాధన వెలిగించుకుంటున్నాను. మన కోరికలన్నీ స్వామివారికి మరొకసారి విన్నవిస్తూ దీపారాధన చేసుకొని మన కులదైవాన్ని గుర్తు చేసుకొని ఒకసారి మన గోత్రనామాలు జపించి స్వామివారికి ఫస్ట్ గణపతికి పూలు సమర్పించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి శతనామావళి చదువుకోవాలి, అష్టోత్తరం చదువుకోవాలి. చదువుకోని వాళ్ళు ఫోన్లో ఆడియో పెట్టేసి కూడా మీరు పూజించుకోవచ్చు. పూలు అక్షంతలతో పూజించాను. గోవిందనామాలు చదువుకోవాలి.
మనం ఏమీ చెప్పలేము అంటే గోవిందా గోవిందా అని చెప్పుకున్నా మనం భక్తి శ్రద్ధలతో చేయడమే ఆయనకి ముఖ్యమండి. మనం ఏం చేసాం, ఏమి ఇదన్నామని కాకుండా భక్తి శ్రద్ధలతో మనం ఎంత భక్తిగా దేవుణ్ణి పూజిస్తున్నాము అనేది ముఖ్యం. కాబట్టి ఏడుకొండల వాడిని మీరు భక్తితో ప్రార్థించండి. అనుకున్న కోరిక. ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు సమర్పించాం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మనపైన కలుగుతాయని ఆశించాలి. ఆశిస్తున్నాను కూడా నేను. భక్తి విశ్వాసంతో మనము ఈ వ్రతం ఆచరించాలండి. ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అంత ఫలితం మనకి లభిస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఏమన్నా వస్తే కామెంట్లో తెలియజేయండి, రిప్లై వస్తాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమిగ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచక గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తిని గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, నూతన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కీధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, చిత్ర పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఈ విధంగా గోవింద నామాలన్నీ చదువుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యాలు అన్నీ సమర్పించానండి. కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం అంతా సమర్పించుకున్నాను. ఇంట్లో అందరూ హారతులు ఇచ్చిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి చూపిస్తున్నానండి. స్వీకరించిన స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.